మహబూబ్‌నగర్ కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థిగా వంశీచంద్ పేరు ఫైనల్ అయినట్టేనా? పార్టీ సంప్రదాయానికి భిన్నంగా ఆ పేరును సీఎం రేవంత్ రెడ్డి ఎలా ప్రకటించగలిగారు? ఏఐసీసీ పెద్దల అనుమతితోనే బహిరంగ సభలో పేరు చెప్పేశారా, లేక తానే ఫ్రీడమ్ తీసుకున్నారా? మిగతా అభ్యర్థుల విషయంలో పార్టీ పెద్దలకు క్లారిటీ వచ్చిందా? Let's watch.
A I C C జాబితా కంటే ముందే మహబూబ్‌నగర్ పార్లమెంటు అభ్యర్థిని ప్రకటించేశారు రాష్ట్ర నాయకులు. సీడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితుడు వంశీచంద్ రెడ్డి పేరును కొడంగల్ బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించడంపై హాట్ హాట్ చర్చ జరుగుతోంది. వంశీచంద్ను భారీ మెజార్టీతో గెలిపించాలని కూడా సీఎం సభాముఖంగా కోరడంతో ఇక ఆయన అభ్యర్థిత్వం ఖాయమైనట్టేనంటున్నారు. లోక్సభ అభ్యర్థుల ఎంపిక, నామినేటెడ్ పోస్టుల భర్తీ ప్రధాన అజెండాగా సీఎం ఢిల్లీకి వెళ్లి వచ్చిన వెంటనే ఇలా ఒక అభ్యర్థి పేరు ప్రకటించడాన్ని ప్రత్యేకంగా పరిగణిస్తున్నాయి రాష్ట్ర రాజకీయ వర్గాలు. సాధారణంగా ఏఐసీసీ అభ్యర్థుల జాబితా తయారు చేసి పార్టీ ప్రతినిధి ప్రకటిస్తారు. కానీ ఇక్కడ అలాంటిదేం లేకుండా నేరుగా బహిరంగ సభలో ఒక్క అభ్యర్థి పేరును ప్రకటించడమేంటన్న చర్చ కాంగ్రెస్ వర్గాల్లో జరుగుతుంది. అంటే ఏఐసీసీ కూడా పాలమూరు ఎంపీ అభ్యర్థిగా వంశీ పేరును ఖరారు చేసి స్టాంప్ వేసినట్టేనా అన్న ప్రశ్నలు కూడా వస్తున్నాయి. అదే సమయంలో తెలంగాణలోని అన్ని లోక్సభ స్థానాల అభ్యర్థుల విషయంలో క్లారిటీ వచ్చినట్లు పార్టీ సర్కిల్లో ప్రచారం జరుగుతోంది. గత పార్లమెంటు ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయిన వంశీచంద్ రెడ్డి జాతీయ రాజకీయాల్లో క్రియాశీలకంగా ఉండాలన్న టార్గెట్తో తనకు రాజకీయ పునాదులు వేసిన కల్వకుర్తి సెగ్మెంట్ నుంచి తప్పుకున్నారు.
డెల్టా శ్రీహరి పంచతులసి కరోనా తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ ని ధీటుగా ఎదుర్కొని శరీర ఆరోగ్య అభివృద్ధికి సహాయపడుతుంది.
సొంత సెగ్మెంట్లో కాంగ్రెస్ గాలి వీస్తున్నా అసెంబ్లీ సీటును వదులుకోవడం, సీడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉండటం, జాతీయ స్థాయి పరిచయాలు కలిసి ఆయన పేరు ప్రకటనకు గ్రీన్ సిగ్నల్ వచ్చినట్లు తెలిసింది. అలాగే సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న కొడంగల్ నియోజకవర్గం కూడా మహబూబ్‌నగర్ పార్లమెంటు పరిధిలో ఉంది. ఇక్కడ ఏడుకు ఏడు అసెంబ్లీ స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులే ఉన్నందున గెలుపు తేలికని అనుకుంటుంది పార్టీ క్యాడర్. ఇప్పటికే వంశీచంద్ రెడ్డి న్యాయయాత్ర పేరుతో లోక్సభ నియోజకవర్గ పరిధిలోని అసెంబ్లీ సెగ్మెంట్స్ ని చుట్టేస్తున్నారు. పలువురు ఆశావాహులు వివిధ సమీకరణలతో పాలమూరు పార్లమెంటు టికెట్ ఆశిస్తున్నారు. కానీ రేవంత్ రెడ్డి తాజా ప్రకటనతో ఇక ఇక్కడ అభ్యర్థి ఎవరన్న చర్చకు ఫుల్ స్టాప్ పడినట్టేనంటున్నారు. ఫైనల్ గా కాంగ్రెస్ అభ్యర్థి ఎవరో తేలిపోవడంతో ఇక మిగతా పార్టీల నుంచి పోటీలో ఉండేదెవరన్న చర్చ మొదలైంది.